Hi bro,
Hi bro.
Kolkata case నడుస్తుంది కదా బ్రో.
అవును.
సో రోజు రోజుకి దాని మీద ఉత్కంఠత పెరుగుతూ ఉంది.
హ్మ్.
సో దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
నా ఒపీనియన్ అంటే బ్రో, మనం సౌదీ, దుబాయ్, అదేవిధంగా కొన్ని కొన్ని ఆహ్, ఏ అయితే ఏ శిక్ష చేసినా సరే వెంటనే శిక్ష పడే ఒక కంట్రీస్ ఉన్నాయి. సో ఏందంటే వాళ్ళు శిక్ష చేసిన మరుక్షణమే వాళ్ళని ఆహ్, ఉరి తీయటం కానీ లేకపోతే స్పాట్‌లోనే ఆ వెంటనే కట్ చేస్తారు. మనం రీసెంట్‌గా ఆహ్, బ్రిటిష్‌లో ఆహ్, ఎక్కడైతే అమెరికాలో ట్రంప్ మీద చిన్న అటాక్ జరిగింది. సో అటాక్ జరిగిన ఎవరైతే అటాక్ చేసిన ఆ మనిషి ఉన్నారో వెంటనే స్పాట్‌లో చంపేశారు అతన్ని. సో అలాగనే ఇండియాలో ఎందుకు అలాంటి చట్టం తీసుకొని రాకూడదు? ఎందుకంటే ఆమె ఒక మహిళ. ఆ మహిళ కూడా ఏంది డాక్టర్, జూనియర్ డాక్టర్. సో అక్కడ వాళ్ళకి ఎటువంటి రెస్ట్ రూమ్స్ ఏమి లేవు అక్కడ. సో రెస్ట్ రూమ్స్ లేకపోతే పెద్ద ఆడిటోరియం ఉంది. ఆ అమ్మాయి అక్కడ వెళ్ళి రిలాక్స్ అవుతా ఉంది. సో అలాంటి టైంలో ఎవరైతే ఈ అక్కడ పెద్ద టాపిక్ కూడా నడుస్తుంది, అక్కడ ప్రొఫెసర్ కూడా వెళ్ళి ఆ అమ్మాయిని లైంగికంగా అట్లా చేశాడు అన్నట్టు పెద్ద పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అయినా సరే ఆ అమ్మాయికి ఎటువంటి అక్కడ స్వేచ్ఛ లేకుండా వెళ్ళి ఆ అమ్మాయి పాపం అక్కడ రిలాక్స్ అవుతుంది. ఆ టైంలో ఈ అగాంతకుడు వచ్చి ఆ అమ్మాయిని చేశాడు అన్నట్టుగా పెద్ద ఎత్తున వార్తలు వస్తున్నాయి. నా మాటలు కాదు, పలు మీడియాలు కూడా విమర్శిస్తున్నాయి. ముఖ్యంగా ఒకటి చెప్పుకోవాలి బ్రో, మనం అక్కడ అక్కడ ఉన్న సీఎం మమతా బెనర్జీ, ఎందుకంటే ఆమె సీఎం, ఆమె హోమ్ మినిస్టర్, ఆమె హెల్త్ మినిస్టర్. ఎందుకంటే జరిగింది ఆ అమ్మాయి డాక్టర్ కాబట్టి హెల్త్ మినిస్టర్ హెల్త్కి కొంచెం రిలేటెడ్ అయి ఉంటుంది, హోమ్ కాబట్టి డెఫినెట్గా పోలీస్ శాఖకి రిలేటెడ్ అయి ఉంటుంది. వీళ్ళిద్దరు వెళ్ళి కంప్లైంట్ ఎవరు చేయాలా? సీఎం చేయాలా. సో సీఎం ఆమె, హోము ఆమె, హెల్త్ ఆమె. సో ఈ మూడు ఆమె ఆమె కాబట్టి ఆమె వెళ్ళి జనాలంబడి ర్యాలీ చేస్తుంది. ఎవరికి? జనాలంటే ర్యాలీ చేస్తుంది. కోల్కతాలో ఈ అమ్మాయికి న్యాయం జరగాలి, నీ ఒక సీఎంగా ర్యాలీ చేస్తున్నా. సీఎం అలా చేస్తుందా? సీఎం అలా చేస్తుందా? ఆమె సీఎం నిజాయితీగా నిజంగా సీఎం అయితే ఒకప్పట్లో అదే బెంగాల్లో ఒక పెద్ద ఎత్తున సిపిఐ సిపిఎం పార్టీలు ఇలాంటివి జరిగినప్పుడు ఇదే మమతా బెనర్జీ పెద్ద ఎత్తున అడ్డుకుంది. ఈ విషయంలో అప్పట్లో ఆమె మంచిగా ప్రౌడ్ బాగా పొగిడారు. అలాంటిది మళ్ళా మమతా బెనర్జీ ఇదే సిపిఐ సిపిఎం పార్టీలు మాదిరిగానే ఇప్పుడు గవర్నమెంట్ వ్యవహరిస్తుందంటే దీన్ని మనం సిగ్గుచేటని చెప్పు చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆమె ఒక సీఎం, ఆమె ఒక హోమ్, ఆమె ఒక హెల్త్ మినిస్టర్, ఎన్ని డిఫెండ్ చేస్తా ఎవరైతే ఇప్పుడు శిక్ష పడుతుందో, ఎవరైతే ఇప్పుడు అమ్మాయిని చేశాడో వాడు వాడు ఆ సీఎంకి కొంచెం రిలేటెడ్ బంధువు అంట. అందుకనే అందుకనే ఈ అమ్మాయిని ఈ అమ్మాయి కేసులో అతనికి శిక్ష పడకుండా కొంచెం దూరం దూరం పెట్టేస్తున్నారు. మనల్ని ఖచ్చితంగా తొలగించాలి, ఆ అమ్మాయి ఆత్మహత్యగా వాళ్ళు చిత్రీకరిస్తున్నారు. అర్థమవుతుందా మీకు? ఆ అమ్మాయి జరిగింది అక్కడ రేపు రేపు అని అటు మర్డర్కి మర్డర్ జరిగింది. బట్ ఇక్కడ పోలీసులు అదేవిధంగా ఇక్కడ ఉన్న సీఎం ఏం చెప్తున్నారంటే, అది పోలీసులు ఏమంటున్నారంటే ఇది రేప్ కాదు, అటు మర్డర్ కాదు, కేవలం ఆత్మహత్య అని చెప్తున్నారు. అక్కడున్న జూనియర్ డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ నిజం చెప్తున్నారు, చేసింది ఆయన అక్కడ ప్రొఫెసర్లు చేశారని. బట్ నైట్కి నైటే అక్కడ అమ్మాయిని శవాన్ని తీసుకెళ్ళి తగలబెట్టారు. అంత అవసరం ఏంది? పోస్ట్ మార్టం రిపోర్ట్ రాకముందే అమ్మాయిని తీసుకెళ్ళి తగలబెట్టడం అంత అవసరం ఏంది? తెలియక అడుగుతున్నా, చెప్పండి. సో డెఫినెట్గా అక్కడున్న సీఎం ఎవరైతే ఉన్నారో మమతా బెనర్జీ న్యాయం చేస్తే అమ్మాయికి న్యాయం చేయాలి, లేకపోతే అమ్మాయి సీఎం పదవి నుంచి దిగిపోవాలి. అదేవిధంగా హైదరాబాద్లో కూడా పెద్ద ఎత్తున రేపులు, అటెంప్ట్ మర్డర్ కేసులు, డైలీ ఒక మర్డర్ జరుగుతుంది, డైలీ ఒక రేపు జరుగుతుంది. మూడేళ్ళ చిన్నారి పైన మన రేపు జరిగిందంట. సిగ్గుచేటు ఇది మన సమాజంలో ఉంటాం. మొన్న రీసెంట్గా మేము ఇక్కడ జూకల్లి వెళ్ళాం. జూకల్లిలో ఒక అమ్మాయి పదమూడు సంవత్సరాలు పనికని తీసుకెళ్ళి ఎవరైతే ఆ ఫార్మర్ ఎవరైతే ఉన్నారో పనికి తీసుకెళ్ళి సో అమ్మాయిని అక్కడ రేప్ చేసి అమ్మాయి కడుపు వచ్చి అమ్మాయి సిక్స్ మంత్ కడుపు వచ్చి ఇంట్లో వాళ్ళు ఏంది అమ్మాయి ఈ అమ్మాయి శరీరంలో మార్పులు వస్తున్నాయని ఇంట్లో వాళ్ళు ప్రశ్నిస్తే ఇట్లా ఇట్లా జరిగింది, అట్లా నన్ను ఆయన రేప్ చేశాడు, ఆయన బయట చెప్తే నన్ను చంపేస్తాను బెదిరి బెదిరించాడు అని వాళ్ళ అమ్మ వాళ్ళకి మొరపెట్టుకుంటే అప్పటికి వాళ్ళ నాన్నగారు వెళ్ళి ఎవరైతే అమ్మాయిని రేప్ చేశాడో ఆయన దగ్గరికి తీసుకెళ్తే నైట్కి నైట్ అమ్మాయిని తీసుకెళ్ళి అబార్షన్ చేయించాడు. అంటే ఏంది, అమ్మాయి వెళ్ళి వెనకబడిన కులం, సో వాళ్ళే అగ్ర కులం, సో అగ్ర కులం వాళ్ళు వెనకబడిన కులం వాళ్ళని అట్లా తొక్కేశారు. నా కళ్ళ ముందు నేను చూసా రీసెంట్గా జూకోళ్ళు రంగారెడ్డి జిల్లా శంషాబాద్లో జరిగిన విషయం ఇది. సో నేను చెప్తుంది ఏదంటే ఓవరాల్గా ఈ అఘాయిత్యాలు, మానభంగాలు, మర్డర్లు ఆడపిల్లల మీద జరిగే ఇవన్నీ కూడా డెఫినెట్గా గవర్నమెంట్ వాళ్ళపై చర్య తీసుకోవాలి, వాళ్ళకి సరైన న్యాయం చేయాలి, వాళ్ళకి శిక్ష పడాలి. ఇది నా నా నుంచి చిన్న మనవి.
ఓకే బ్రో, చనిపోయిన అమ్మాయి ఏ- ఏ అమ్మాయి అయితే ఉందో తన బాడీలో వన్ ఫిఫ్టీ గ్రామ్స్ స్పామ్ దొరికిందని అనుకుంటున్నారు. అంటే రిపోర్ట్స్లో కూడా అదే వచ్చింది.
యా యా మీ అందరికి కాదంటలేదు, వన్ ఫిఫ్టీ గ్రామ్స్ కాదు అది, వన్ ఫిఫ్టీ మిల్లీ గ్రామ్స్ దొరికింది.
అంటే ఓకే.
సో అది it was a true it was a true I'm also listening this I'm also listening this one it was a true one fifty మిల్లీగ్రాములు sperm దొరికింది. బట్ అదే చెప్తున్నా నేను, ఆ అమ్మాయి బాడీ ఏదైతే ఉందో వెంటనే కాల్ చేశారు పోస్ట్ మార్టం రిపోర్ట్కి వెళ్ళకముందు. అదైతుందా, పోస్ట్ మార్టం రిపోర్ట్కి వెళ్తే అమ్మాయిని ఎక్కడెక్కడ టచ్ చేశారు, ఎక్కడెక్కడ గిచ్చారు, ఎక్కడెక్కడ ఏ పార్ట్స్లో ఏ ఆ పార్ట్స్లో ఆర్గాన్స్ అమ్మాయిని డ్యామేజ్ చేశారో పూర్తిగా బయటకు వచ్చేది. సో ఇవన్నీ బయటకు వస్తాయని ఒక భయంతో వాళ్ళు ముందుగానే ఆ బాడీని తగలబెట్టేశారు. సో అది నేను చెప్తుంది. సో అక్కడ ఉన్న సీఎంఏ ఎంత దగ్గర నడిపిస్తుంది.
సో ఇక మీదట ఎలాంటివి జరగకుండా ఉండాలంటే ఎలాంటి కఠినమైన శిక్షలు వస్తే మంచిది అనుకుంటున్నారు?
ఓకే, కాదనట్లేదు, మనది భారత రాజ్యాంగం ఎలా ఉందంటే శిక్ష చేసినా సరే సరే తప్పించుకోవచ్చు, వంద లుసుగులు ఉంటాయి, ఓకే కాదనట్లేదు. బట్ లైవ్లో వాడు అక్కడ రేప్ చేసి అమ్మాయి మర్డర్ చేసినా సరే తప్పించుకోవచ్చు అంటే ఇంకా అది దేవుడే వచ్చి శిక్షించాలి వాళ్ళని. బట్ ఎనీవే వాళ్ళకైతే శిక్ష పడాలని నా తరపు నుంచి నేను కోరుకుంటున్నా.
ఆయన మీ పేరు?
హాయ్ అన్న, నా పేరు సోనీ అన్న.
ఓకే అన్న. అయితే Calcutta Moumita rape and murder case ఉంది కదన్న, అది రోజు రోజుకి హైప్ పెంచుతూనే ఉంది.
అవును. అవును.
కాకపోతే ఎంతమంది డాక్టర్స్ కానీ ఎవరైతేనే కానీ ఎన్ని విధాలుగా ప్రయత్నించినా కూడా ఒక్క ఇంత కూడా న్యాయం జరగట్లేదు.
అవును. అవును. అవును.
అసలు దానికి ఏంటి రీజన్ ఏంటి అనుకుంటున్నారు?
రీజన్ అంటే ఏం లేదన్న, ఇప్పుడు <clears throat> hospital అన్నా కోఆపరేటివ్ హాస్పిటల్ అన్నాక మీకు ఐడియా ఉంటుంది. ఏదైనా పెద్ద డాక్టర్ చేస్తే అది బయటికి రాదు. సో ఆల్మోస్ట్ ఒక పెద్ద డాక్టర్ చేశాడు, చిన్న వ్యక్తి చేస్తే ఆల్మోస్ట్ బయటకే వచ్చేస్తుంది. ఆల్రెడీ పెద్దవాళ్ళు చేసి చూసి బయట ఆడ పెట్టేసి ఏంటి తర్వాత ఒక పర్సన్ అని తీసిపోయిండు. ఏది పారా పోలీసులో ఏదో చేసి సంథింగ్ వాలంటీర్ చేస్తున్న ఆ పర్సన్ అక్కడ ఇన్వాల్వ్ చేశారు. అతను ఏం చెప్పాడు, నేనే చేశాను, నన్ను అరెస్ట్ చేసుకున్నాను అన్నాడు. అంత ధైర్యంగా అంటే అతను వెనకాల ఎంతమంది ఉన్నారో ఆలోచించుకోవాలి. ఇంకోటి ఏంటంటే కామెడీ ఏంటంటే మమతా బెనర్జీ ఉంది కదా, ఆమె ర్యాలీ చేసింది. నాకు అర్థం కాల, నువ్వు సీఎం గుండి నువ్వు ర్యాలీ చేయడం ఏంటి? దీన్ని చాలా చాలా దారుణం ఇది.
ఓకే, ఈ విషయంలో అసలు మోడీజీ అయితే ఇంత కూడా రెస్పాండ్ అవ్వలేదు, అసలు దాని మీద మీ స్పందన ఏంటి?
వాళ్ళ క్యాస్ట్ కాదు కదా, వాళ్ళ క్యాస్ట్ కానప్పుడే నిన్ను ఎందుకంటారు?
ఓకే,
ఇప్పుడు నీకు మోడీ లాంటి ఒక క్యాస్ట్ అనుకో, ఎమ్మటే రియాక్ట్ అవుతారు అంతే కదా. వాళ్ళ క్యాస్ట్ కానప్పుడు వాళ్ళ చిన్న చిన్న కుటుంబం కాబట్టి నిన్ను ఎందుకు దిగుతాడు? ఇవన్నీ పట్టించుకోడు. నెక్స్ట్ టైం చూసుకుందాం, నరేంద్ర మోడీ లేకుంటే ఇంకా ఎవరన్నా అది చూసుకుందాం కూడా, అది కూడా చూసుకుందాం. మేము రెడీగా ఉన్నాం, నువ్వు కూడా రెడీగా ఉండు. అది
ఇవన్నీ జరగకుండా ఉండాలంటే ఎలాంటి శిక్షలు వస్తే జరుగుతుంది అనుకుంటున్నాను?
అవును, నేను యాక్చువల్ ఆ వీడియో చూసాండి, ఎంత బాధ అనిపించింది అంటే చాలా బాధ వేసింది. ఆ వీడియోని సూసైడ్ అని చెప్పారు. Twenty four forty eight hours ఆమె చేసుకొని వచ్చి ఒక కమ్యూనిటీ హాల్లో రెస్ట్ తీసుకుంటే ఆమెని రేప్ చేశారు. రేప్ చేసి నైంటీ డిగ్రీస్లో ఒక థైస్ ఉంటాయి కదా, సో మనకి యాంగిల్ కనపడుతుంది. మనకి ఆల్మోస్ట్ చాలామంది ఏమో పతివర్తలేం కాదు బాయ్స్, ఇక్కడ అందరూ వా చాలామంది తెలుసు. ఎందుకంటే ఒక వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీలో డాటర్ చెప్పింది ఇట్లా నైంటీ డిగ్రీస్ ఉంది, ఖచ్చితంగా దీన్ని మానభంగం చేస్తారు, రేప్ చేస్తారు. కానీ దీని మటుకు ఆమె పొట్టలో, ఆమె స్టమక్లో వన్ ఫిఫ్టీ గ్రామ్స్ స్ప్రామ్ ఉంది. This is too much అండి. వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే ఒక్కో పర్సన్కి విడుదల ఎంత అంటే ఎంతమంది చేసినట్టు అర్థం చేసుకో, నేను చెప్పను. సో చాలామంది చేశారండి, దీని మటుకు నేను ఒప్పుకోను.
ఓకే అన్న, నైన్ మంత్స్ బేబీ నుంచి డెబ్బై సంవత్సరాల ఆమె వరకు ప్రతి ఒక్కరి మీద ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి కదా, అసలు ఇలాంటివి జరగడానికి గల కారణాలు ఏమనుకుంటున్నారు?
అవును, ఇలాంటి జరగడానికి కారణం ఏంటంటే కామం. అంటే లేడీస్ కూడా కొంతమంది కూడా రెచ్చిపోయేటట్టు మనం చేస్తున్నారండి. వాళ్ళు కూడా కొంచెం చూసుకొని చేయాలి. ఎందుకంటే ఇప్పుడు బాయ్స్ ఏమైనా కామన్గా ఉంటే ఇప్పుడు ఒక అమ్మాయిని చూడగానే మనకు అనిపించిద్ది, ఒక అమ్మాయిని ఇట్లా చేయాలనిపించిద్ది, ఒక అమ్మాయి అంటే అది చాలా మంచిది అనిపించిద్ది. సో లేడీస్ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండి బాగా తిరిగితే ఎవడు ఏమనుకోడు. సో కొంతమంది ఏంటంటే పిచ్చినాయలు ఉంటారు, సో కామ పిచ్చేవాళ్ళు. సో వాళ్ళు మనం ఏం చేయలేము, వాళ్ళ మాట ఖచ్చితంగా మనం యాక్షన్ తీసుకోవాల్సిందే.
ఓకే, moumita వాళ్ళ ఫాదరు గవర్నమెంట్ ఇచ్చిన ఏదైతే డబ్బులు అయితే ఉన్నాయో దాన్ని తిరస్కరించి నా కూతురికి తగిన న్యాయం కావాలని కోరుకుంటున్నారు.
రాదు, ఎప్పటికి రాదు ఆ న్యాయం. ఎందుకంటే నీకు మనత మమతా బెనర్జీనే పట్టించుకున్నప్పుడు మమతా బెనర్జీ రోడ్డు మీద పోయింది కదా, నాకు న్యాయం చేయమని ఇప్పుడు ఆమెకు న్యాయం చేయాలి. ఇప్పుడు ఎవరు చేయాలి? ఆమెకు న్యాయం చేసే మోడీ. మోడీ చేయడు, ఎందుకంటే క్యాష్ పిచ్చోడు. అర్థమవుతుందా? క్యాష్ పిచ్చోడు, అతను చేయడు, ఎందుకంటే అతను క్యాష్ కాదు కాబట్టి. ఇది ఇంకా దీన్ని ఇంకా సస్పెన్స్లో పెట్టుకోవడం ఎప్పుడో ఎప్పుడో ఇంకా రాజీవ్ గాంధీ వాళ్ళు వచ్చినప్పుడు ఇంకా దీన్ని ఇంకా మళ్ళీ రీకేస్ తీసి అప్పుడు చూస్తారనమాట. ఎవరో ఒక బొక్కలో పోతారు, మమతా బెనర్జీ పోతుంది.
సో ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా ఇలాంటి వాటికి తగిన న్యాయం జరగదని మీరు అంటున్నారు.
నేను ఇదే అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళ వెనకాల పెద్ద హస్తం ఉన్నంత వరకు, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నంత వరకు చిన్న చిన్న వాళ్ళు బలయ్యటమే తప్పదే.
అంతే. ఎందుకంటే ఇంకా ఇప్పుడు ఆల్మోస్ట్ డబ్బులు ఉంటే నాకు ఐదు వందలు ఉంటే బిర్యానీ తింటాను, డబ్బులు ఉంటే వాళ్ళు బిర్యానీ కాదు వాళ్ళు ఏదైనా తింటారు. సో అందుకని మేము నేనేం చెప్పేది ఏంటంటే పెద్దవాళ్ళు ఉన్నంత వరకు చిన్న వాళ్ళ వెనకాల చేసే పెద్దది ఏదైనా తప్పేనండి
ఓకేనా? Thank you for the information.
అన్న.